భారతీయ సంస్కృతిలో గురువు స్థానం ఎంతో విశిష్టమైంది, గౌరవప్రదమైంది. ప్రతి ఒక్కరి విజయం వెనుక వారిని తీర్చిదిద్దిన మహోన్నతమైన వ్యక్తి గురువు అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. గురువారం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో నిర్వహించిన గురు పూజోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి, అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బారావు, డీఈఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ ఏడీలు వి వెంకటరాజు, ఏ ఛాయాదేవి, DYEO Narayana, urban range DIB Dilip Kumar, rural MEO Tulsidas, సమగ్ర శిక్ష ఎంఈఓ గౌరీశంకర్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
గారికి విద్యాశాఖ అభినందనలు. ఉత్తమ ఫలితాలు సాధించారు. గట్టిగా అభినందనలు అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎస్వివి 1992లో సిసిఆర్టీ.
మీ అందరి ఎదుట ఈ ప్రోగ్రామ్కి హాజరవడం, అలానే మీ అందరికీ కూడా సన్మానించడం అనేది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. సో టీచర్స్ గురించి ఎంత మంచిగా మనం మాట్లాడుతున్నామో, అదే సమయంలో అన్ని ప్రొఫెషన్స్లో ఎలా అయితే డిట్యూరేషన్ వచ్చిందో, ఈ ప్రొఫెషన్లో కూడా ఎక్కడో ఒక దగ్గర డిట్యూరేషన్ అనేది కనిపిస్తుంది. సభాముఖంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ అందరికీ కూడా DO గారి మాటలు గుర్తుండే ఉంటాయి. సో టీచర్స్ అనేవాళ్ళు భవిష్యత్, ఒక సొసైటీ భవిష్యత్తుని దిశానిర్దేశం చేసిన వాళ్ళు. ఇప్పుడు మా ఇంట్లో నా దగ్గర ఉన్న పెరుగుతున్న పిల్లలు, అంటే నా పిల్లలకి నేను ఏం చెప్పినా కూడా అది అమ్మ చెప్తుంది అని అనిపిస్తుంది. సో అమ్మ చెప్పిన దానికి అమెండ్మెంట్స్, మోడిఫికేషన్స్, ఆల్టర్నేషన్స్ ఉంటాయి. Though I'm collector for the district, కానీ టీచర్ చెప్పిన దానికి అమెండ్మెంట్స్, మోడిఫికేషన్స్, ఆల్టర్నేషన్స్ ఉండవు. అది యాజ్ it ఈజ్గా వాళ్ళు చేయాలి అని అనుకుంటారు. సో DO గారు చెప్తూ ఏదైతే ఆయన మీకు ఎగ్జాంపుల్ చెప్పారో, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. హ్యాపీ ఇంపార్టెన్స్, అలానే ఉపాధ్యాయుల తాలూకు ఇంపార్టెన్స్ మీకు నాకు అందరికీ తెలుసు. There is no need to introduction for a teacher. Teacher గురించి మనము ఎవరికి అయినా చెప్పాల్సిన అవసరం అనేది ఉండదు, because అందరికీ కూడా టీచర్ తాలూకా ఇంపార్టెన్స్ తెలుసు. అదే విధంగా ఒక దగ్గర స్టూడెంట్గా ఉన్న వాళ్ళే ఒక టీచర్ దగ్గర నుంచి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నాలెడ్జ్ని తీసుకునేవాళ్ళు. అందుకే మనం చరిత్రలో చూసుకున్న, పురాణాల్లో చూసుకున్న గ్రేట్ పీపుల్ని మనం ఎలా అయితే గుర్తుపెట్టుకుంటామో, వాళ్ళ టీచర్స్ని కూడా మనం అలానే గుర్తుపెట్టుకుంటాం.
Great minds are molded by the great teachers. So మీరు శ్రీరాముడిని గుర్తుపెట్టుకునేటప్పుడు శ్రీరాముడు అంత విలువిద్యకారుడు అవ్వడానికి కారణమైన విశ్వామిత్రుని కూడా గుర్తుపెట్టుకుంటారు. అలానే కర్ణుడిని గుర్తుపెట్టుకునేటప్పుడు పరశురాముని కూడా గుర్తుపెట్టుకుంటారు. అర్జున్ని గుర్తుపెట్టుకునేటప్పుడు ద్రోణాచార్యుల వారిని కూడా గుర్తుపెట్టుకుంటారు. అలానే టీచర్స్ అందరూ కూడా ఆ గుర్తింపు, ఆ ఉన్నతికి వాళ్ళందరూ కూడా కారణం. సో అందుకే అబ్దుల్ కలాం గారి మాటల్లో చెప్పాలంటే, teacher is a noble person who moulds the character, caliber and future of the child. So కొన్నిసార్లు పిల్లల యొక్క భవిష్యత్తు పేరెంట్స్కి తెలియదు, కానీ టీచర్ ఐడెంటిఫై చేస్తారు. Is very good at mathematics and this child has very good oratory skills and this child has good sports ability అని. సో ఒక చైల్డ్ యొక్క క్యాలిబర్.
అందరూ ఉపాధ్యాయులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. విద్యార్థులకు ఆశీస్సులు. ముందుగా ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా అందరు ఉపాధ్యాయులకి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన జిల్లాలో అత్యంత ప్రతిష్టాత్మకంగా గౌరవ కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో మన జిల్లా ఉపాధ్యాయులందరికీ ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు అందుకోబోతున్న ఎవరైతే ఎంపిక కాబడ్డారో అందరు ఉపాధ్యాయులకు కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు గురువుల యొక్క ప్రాముఖ్యత
మలచడంలో వారి యొక్క ప్రతిభ ఎంతైనా మనం కొనియాడదగినది. దాని కొలమానమే సర్వేపల్లి రాధాకృష్ణన్ రాష్ట్రపతి చేసిన మహానుభావుని పుట్టినరోజు మనము ఈ ఉత్సవాన్ని జరుపుకోవడానికి సెలెక్ట్ చేసుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేశారు. అదే యూనివర్సిటీలో మేము ఎంఏ జాయిన్ అయినప్పుడు, ఎంఏ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఆ కళాశాల ప్రాంగణంలో తిరుగుతుంటే ఎంతో గొప్ప విశ్వవిద్యాలయంలో మేము చదువుకుంటున్నాం స్ఫూర్తి మాకుండేది.
అలాగే ఒక కళాశాల, విశ్వవిద్యాలయం అనే కాకుండా ప్రాథమిక స్థాయి నుంచి ఒక విద్యార్థికి మంచి పునాది పడేలాగా మోడల్గా ఉండి ఆ స్కూల్స్ ఉపాధ్యాయుల తాలూకా కష్టాన్ని వాళ్ళ తాలూకా పాఠంగా మలిచి, అంటే ముందు రోజు వాళ్ళు కొంచెం ప్రిపేర్ అవుతారు టీచర్స్. ఆ ప్రిపేర్ అవ్వడం చాలా అవసరము. ఎందుకంటే ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క డౌట్ వేస్తే ఆ అధ్యాపకుడు తడబడకుండా దాన్ని ఎంతో అతనికి కన్విన్సింగ్గా చెప్పాలి. దానికోసము ఆయన ప్రతిరోజు ఒక తరగతి విద్యార్థిగానే పరిగణిస్తారు ఆయన, ఆ అధ్యాపకుడు.
శుభాకాంక్షలు. Happy Teachers' Day all of you. ఈరోజు ఈ కార్యక్రమం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం గురు పూజోత్సవం నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. అటువంటిది ఈరోజు తూర్పుగోదావరి జిల్లా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ గారికి నమస్కారాలు. మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గురువులందరికీ ముందుగా గురు పూజోత్సవ శుభాకాంక్షలు మరొక మారు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. మన భారతీయ సంస్కృతిలో గురువు యొక్క స్థానం అత్యద్భుతం. భగవంతుడికి కూడా లేని స్థానాన్ని మన భారతీయ సంస్కృతి గురువు కల్పించింది. ఐదు రకాల గురువులున్నా ఆధ్యాత్మిక గురువులు, ఈరోజు లౌకిక గురువులు మీరంతా. ఆధ్యాత్మిక గురువులు స్థానం ఇవాళ లౌకిక గురువులు సాధించారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ విద్యార్థులకి విద్య నేర్పడంతో పాటు విజ్ఞానం కూడా నేర్పించి, వారికి ఒక సంస్కృతిని, నాగరికతని నేర్పించి, వారి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో మీరు పోషించిన పాత్ర అమోఘం.